శివాజీ చేతిలో కత్తిని చూడు. बोलो भारत माता की। క్షణం క్షణం మా కణం కణం భరతమాతకి. చీకట్లో కారు చీకట్లో కాంతి రేఖ. ABVP, ABVP, ABVP मां। देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। देश की
పై మొట్టమొదటిగా చదువు పైన దండయాత్ర చేశారు. అయితే దేశంలో ఉండే యువత చదువు మీద దృష్టి పెట్టాలి. స్వాతంత్రం ముందే దేశభక్తి కాదు, స్వాతంత్రం వచ్చిన తర్వాత విధంగా దేశభక్తిని తయారు చేసే సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఏబీవీపీ మాత్రమే. మనకేమైనా యుద్ధాలు ఉన్నప్పుడే దేశభక్తి కనిపిస్తుంది. అక్కడ బార్డర్లో దేశం కోసం జవాన్ చస్తే, దేశంలో జాతీయ జెండా కోసం ఏబీవీపీ కార్యకర్తలు చస్తారు. 45 మంది ఏబీవీపీ కార్యకర్తలు ఈ దేశ జెండా కోసం చచ్చిపోయారు. ఏబీవీపీ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుండి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తెలంగాణ స్పీకర్ గడ్డ వికారాబాద్ నుండి ఒకటే హెచ్చరిస్తున్నాం. స్పీకర్ గారు, మీకు అవకాశం వచ్చింది. రేవంత్ రెడ్డి ఈ
జాతీయ జెండా ఎగరేసి, మనం జాతీయ జెండాకు సెల్యూట్ చేసి ఒక రాజ్యాంగం గొప్పతనం గురించి చెప్తా ఉంటాం. కానీ కాకతీయ విశ్వవిద్యాలయంలో వీసీ భవనం ముందు అక్కడ ఉన్నటువంటి వీసీ వైస్ ఛాన్సలర్ జాతీయ జెండా ఎగరవేస్తే, అక్కడ ఉన్నటువంటి ఆర్ఎస్యు కార్యకర్తలు ఈ దేశానికి స్వతంత్రం రాలేదు, ఇది బూటక స్వతంత్రం, ఇది బూటక గణతంత్రం అని చెప్పేసి అక్కడ జాతీయ జెండాను దింపి నల్ల జెండాను ఎగరవేస్తారు. అక్కడ ఉన్నటువంటి వీసీలు అయితే టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ అందరూ కూడా అక్కడ ఉంటారు. కానీ వారికి భయపడి ఎవరు కూడా ముందుకు రాలేకపోతారు. అలాంటి సమయంలో సామా జగన్మోహన్ అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్త అక్కడికి వచ్చి, ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది, నా జాతీయ జెండాకు అవమానం జరుగుతుందని చెప్పేసి నల్ల జెండాను దింపి జాతీయ జెండాను ఎగరవేస్తా ఉంటాడు. ఈ క్రమంలో ఆర్ఎస్యు కార్యకర్తల పైన కేసులు నమోదై కోర్టులో సబ్మిట్ చేసి ఒక సాక్ష్యం చెప్పొస్తుండగా, మా మీదనే నువ్వు సాక్ష్యం చెప్తావు అని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కార్యకర్త సామా జగన్మోహన్ అదే హన్మకొండ చౌరస్తాలో నరికి చంపారు. ఇలా ఒక కాకతీయ యూనివర్సిటీ కాదు,